Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
నీతిమంతులను ఆయన చూడకపోడు, సింహాసనము మీద కూర్చుండు రాజులతో ఆయన వాని నిత్యమును కూర్చుండబెట్టును, వారు ఘనపరచబడుదురు. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఏడవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం మూడు ప్రధాన అంశాలను తెలియజేస్తుంది. ఒకటి, దేవుని దృష్టి ఎల్లప్పుడూ నీతిమంతులపై ఉంటుంది. రెండు, నీతిమంతులు ఘనత పొందుతారు. మూడు, వారి స్థానం శాశ్వతమైంది. మొదటిగా, దేవుని దృష్టి ఎల్లప్పుడూ నీతిమంతులపై ఉంటుంది. ఇక్కడ నీతిమంతులు అంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి సత్యంగా జీవించేవారు అని అర్థం. దేవుడు ఎప్పుడూ వారిని విస్మరించడు. ఆయన దృష్టి వారిపై నిరంతరం ఉంటుంది. దేవుడు వారి అవసరాలను, కష్టాలను, ప్రార్థనలను గమనిస్తూ ఉంటాడు. వారికి కావలసిన రక్షణ మరియు సహాయాన్ని అందిస్తాడు. ఉదాహరణకు, లోకమంతా పాపంతో నిండిపోయినప్పుడు నోవహు మాత్రం నీతిగా జీవించాడు. కాబట్టి దేవుడు అతనికి ఓడను తయారు చేయమని చెప్పి జలప్రలయం నుండి అతన్ని, అతని కుటుంబాన్ని కాపాడాడు. అలాగే దావీదు ఎన్నో కష్టాలు భరించాడు. తన శత్రువుల నుండి ప్రమాదాలు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ దేవుడు వాటన్నిటి నుండి తప్పించి అతన్ని గమ్యానికి చేర్చాడు. ప్రియులారా, దేవుని నిరంతర దృష్టి దావీదుపై ఉండబట్టే దావీదు అన్ని శ్రమల నుండి బయటపడ్డాడు. దేవుడు నిష్పాక్షికంగా ఉన్నప్పటికీ ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ, సంరక్షణ మరియు అనుగ్రహం నీతిమంతులపై నిరంతరం ఉంటుంది. రెండవదిగా, నీతిమంతులు ఘనత పొందుతారు. ఇది కేవలం భౌతికమైన రాజరికాన్ని మాత్రమే సూచించదు, కానీ ఉన్నతమైన గౌరవాన్ని, అధికారాన్ని మరియు స్థిరత్వాన్ని సూచిస్తుంది. దేవుడు నీతిమంతులను అత్యున్నత స్థానాలకు, ఘనతకు తీసుకువస్తాడు. సింహాసనాలపై కూర్చునే రాజులతో సమానంగా వారిని ఘనపరుస్తాడు. ఉదాహరణకు, దాస్యంలో జైలులో ఉన్న యోసేపును దేవుడు ఐగుప్తు ప్రధానమంత్రి స్థానంలో కూర్చుండబెట్టాడు. అలాగే ప్రార్థన చేసినందుకు సింహాల బోనులో వేయబడిన దానియేలును దేవుడు రక్షించి ఆ తర్వాత రాజు అతనికి ఉన్నత స్థానాన్ని ఇచ్చి ఘనపరిచేలా చేశాడు. ప్రియులారా, సింహాసనం అనేది శక్తికి, స్థిరత్వానికి చిహ్నం. దేవుడు నీతిమంతులకు ఇచ్చే స్థానం కూడా స్థిరంగా, గౌరవప్రదంగా ఉంటుందని దీని అర్థం. మూడవదిగా, వారి స్థానం శాశ్వతమైనది. దేవుడు వారికి ఇచ్చే ఈ ఘనత తాత్కాలికం కాదు, అది నిత్యం ఉంటుంది. దేవుని ప్రేమలో, ఆయన నిబంధనలో వారు స్థిరపరచబడతారు. ఈ మాట భౌతిక, ఆధ్యాత్మిక మరియు నిత్యమైన స్థిరత్వాన్ని కూడా సూచిస్తుంది. చివరికి వారు నిత్య రాజ్యంలో క్రీస్తుతో పాటు పరిపాలిస్తారు. ఉదాహరణకు, యేసుక్రీస్తు నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్నట్లు జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదనని చెప్పాడు. అంటే నీతిమంతులకు లభించే అంతిమ ఘనత క్రీస్తుతో కలిసి నిత్యం పరిపాలించడం. ఈ పరిపాలన ఈ లోకపు రాజుల పరిపాలనలా ముగిసిపోదు.
ప్రియులారా, ఈ వచనం నీతిమంతులకు గొప్ప నిరీక్షణను ఇస్తుంది. నీతిమంతులకు కష్టాలు ఉంటాయి కావచ్చు, కానీ దేవుని దృష్టి కూడా వారిపై ఉంటుంది మరియు ఆయన వారికి ఇచ్చే ఘనత, స్థిరత్వం శాశ్వతంగా ఉంటాయి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు? ఆయన భూమి ఆకాశములను వంగి చూడని అనుగ్రహించుచున్నాడు. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి అని. ప్రియులారా, ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలు వారు వ్యాజ్యము గెలుచును. అటివారు ఎప్పుడూనూ కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును. వాడు దుర్వార్తకు జడియడు, వాని మనస్సు స్థిరముగా నుండును. తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును. వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును అని. సహోదరి సహోదరులారా, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీతిమంతులను నీవు చూడకపోవని, సింహాసనం మీద కూర్చుండు రాజులతో నీవు వాని నిత్యమును కూర్చుండబెట్టుదువని, వారు ఘనపరచబడుదురని, నీవు వారి అవసరాలను, కష్టాలను, ప్రార్థనలను గమనిస్తూ ఉంటావని, వారికి కావలసిన రక్షణ మరియు సహాయాన్ని అందిస్తావని తెలియజేశావు. తను నీకు స్తుతులు. దేవా, ఈ వచనం నీతిమంతులకు గొప్ప నిరీక్షణను ఇస్తుంది గనుక నీతిమంతులకు కష్టాలు ఉంటాయి కావచ్చు, కానీ నీ దృష్టి కూడా వారిపై ఉంటుంది గనుక మేము నీతిగా జీవిస్తూ నీవిచ్చే ఘనత, స్థిరత్వం పొందుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, ఆశీర్వాదమునకు వారసులవుటకు మేము పిలువబడుతుమి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుచు, చెడ్డదాన్ని పలకకుండా మా నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా మా పెదవులను కాచుకొనుచు, కీడు నుండి తొలగి మేలు చేయుచు, సమాధానమును వెతికి దాన్ని వెంటాడే వారంగా ఉండుటకు కృపచూపమని, నీ అందు భయభక్తులు కలిగి నీ కృప కొరకు కనిపెట్టుకునే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.